పాకిస్తాను ట్రంప్ను కలవడానికి, ట్రంప్కు చెందినటువంటి సన్నిహితుల యొక్క కంపెనీల్లో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే వైట్ హౌస్లో ఉన్నటువంటి అధికారుల మోక్షాన్ని లేదా వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి దాదాపు యాభై కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టినట్లుగా తెలుస్తోంది. అంటే లాబీయింగ్ కోసం దాదాపు ఐదు నుంచి ఆరు మిలియన్ డాలర్లు అయితే ఖర్చు పెట్టినట్లుగా తెలుస్తుంది పాకిస్తాన్. అయితే మనము కూడా లాబీయింగ్ కోసం ఖర్చు పెట్టాం. కాకపోతే ఐదు లక్షల డాలర్లు భారత్ అమెరికా మధ్య వచ్చినటువంటి కొన్ని ఉద్రిక్తతల పరిస్థితులు, ఈ సుంకాల గురించి, ఈ వాణిజ్య పరంగా ఏదైతే కొన్ని ఉద్రిక్తత పరిస్థితులు వచ్చాయో ఆ సమయంలో మనం కూడా నాలుగు నుంచి ఐదు లక్షల డాలర్లు అయితే ఖర్చు పెట్టాం. కానీ పాకిస్తాన్ ఏకంగా పది రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అయితే ట్రంప్ కూడా పాకిస్తాన్ని కొంచెం దగ్గరకు తీసుకున్నాడు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అరుదైనటువంటి ఖనిజాలు ఉన్నాయనే ఉద్దేశంతో తీసుకున్నాడని ఇప్పుడు అంతర్జాతీయ మీడియా అయితే ఉటంకిస్తూ కొన్ని వార్తలు అయితే రాస్తున్నాయి. దీనికి సంబంధించి భారతదేశం కంటే పాకిస్తాన్ పది రెట్లు ఎక్కువ డబ్బు ఇచ్చినట్లుగా తెలుస్తోంది లాబీయింగ్ కోసం. ఆ విధంగానే ట్రంప్ని వీళ్ళు ప్రసన్నం చేసుకున్నారు. అలాగే ఆసిమ్ మునీర్ కూడా వైట్ హౌస్లో విందు ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఇదే. ఎందుకంటే ఇటు డబ్బుకు డబ్బు వచ్చింది అమెరికా అధికారుల చేతిలోకి, అలాగే ఖనిజాలు కూడా ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చాయి. ఈ ఒప్పందం కూడా ఐదు వందల మిలియన్ డాలర్లు, అంటే ఇంచుమించు నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన భారతదేశంతో చూస్తే. అదే పాకిస్తాన్ విలువలో చూస్తే మాత్రం మళ్ళీ పదమూడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి. కాబట్టి అది చాలా పెద్ద మొత్తమైనటువంటి డీలింగ్ అని చెప్పొచ్చు. ఆ డబ్బుతోటి ఇప్పుడు అలా మెల్లికి మళ్ళీ ప్రభుత్వాన్ని నడిపించే ఏర్పాట్లు చేస్తారు. ఇక అక్కడ కూడా అమెరికాకు చెందినటువంటి ఈ ట్రంప్ సన్నిహితుడి యొక్క కంపెనీ ఇప్పుడు వాటిని వెలికి తీయాలి, ఆ మైనింగ్లో తవ్వి ఖనిజాలు బయటికి తీయాలి. దానికి సంబంధించినటువంటి పనులు నడుస్తున్నాయి. అంటే ఎక్కడెక్కడ తవ్వాలి ఏంటి అనేది ఇప్పుడు పాకిస్తాన్లోనైతే పనులు అయితే నడుస్తున్నాయి దానికి సంబంధించి. ఈ విధంగా మొత్తం పాకిస్తాన్ అయితే తన యొక్క ప్లాన్ సక్సెస్ చేసుకుంది. బైడెన్ హయాంలో నాలుగు సంవత్సరాల కాలంలో కనీసం అమెరికా దగ్గరికి పాక్ వెళ్ళలేదు, కనీసం ఫోన్లో కూడా పాకిస్తాన్తో మాట్లాడలేదు. అలాంటిది డైరెక్ట్గా వీళ్ళు వైట్ హౌస్లోకి వచ్చి రెండు నెలల కాలంలోనే మూడు సార్లు వచ్చాడు ఆసిమ్ మునీర్. విందు కూడా అంటే ట్రంప్తో విందులో పాల్గొన్నాడంటే ఎంత డబ్బు ఇచ్చారు తెలుసా? ఇక్కడ కూడా అంతర్జాతీయ మీడియాలు ఏం చెప్తున్నాయంటే ఇక్కడ కేవలం వీళ్ళు పదిహేను కోట్ల రూపాయలు మాత్రమే అఫీషియల్గా ఇచ్చారు. పదిహేను కోట్ల రూపాయలు అంటే ఇంచుమించు రెండు మిలియన్ డాలర్లు. మిగతా మూడు మిలియన్ డాలర్లు అమెరికా అధికారుల చేతుల్లోకి వెళ్ళాయి. ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో ఇజ్రాయెల్ దగ్గర కూడా ఇలాగే తినేశారు. వైట్ హౌస్ అధికారులు కావచ్చు, రక్షణ వ్యవస్థ అధికారులు కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో ఇజ్రాయెల్ దగ్గర చాలా డబ్బు అయితే తిన్నారు, అవినీతి డబ్బు. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర కూడా తింటున్నారు. అంటే ఈ విధంగా ఇంచుమించు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు వీళ్ళు తినేశారు అనమాట. ఇక ఇటు నుండి చూసుకున్నట్లయితే పాకిస్తాన్ దగ్గర ఈ ఐదు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా పూర్తిగా జుర్రేస్తారు. పైగా ట్రంప్కి చెందినటువంటి వ్యాపారాల్లో కూడా పాకిస్తాను కొన్ని వ్యాపారాలు పెట్టింది, క్రిప్టో కరెన్సీ ఇంకేవో. కాబట్టి ఏ విధంగా చూసినా సరే ఈ ఉగ్రవాదులతో వాళ్ళైతే కలిసి పనిచేస్తున్నారు. మరి ప్రపంచానికి మాత్రం శాంతి దూత అని చెప్పుకుంటాడు ట్రంప్.